Medak parliament Congress అభ్యర్థి నీలం మధుని భారీ మెజారిటీతో గెలిపించడం ఖాయమని లకుడారం గ్రామ కాంగ్రెస్ నాయకులు కందూరి ఐలయ్య అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల జర్నలిస్టు సంఘ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఓట్ల కోసం బీఆర్ఎస్, బీజేపీ నాయకులు కల్లిబొల్లి మాటలు చెబుతున్నారని, ఎవరెన్ని చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. త్వరలో జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గెలుపు ఖాయమని ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
మెదక్ ఎంపీ అభ్యర్థిగా నీలం మధు గారు నామినేషన్ వేసిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా మనకు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అనగా కులాలకు, వెనుకబడిన కులాలకు ఎప్పుడైనా ముందుకు తీసుకొస్తుంది. ఒక రాజకీయంగా ఎదగడానికి, ఒక మంచి పరిపాలన అందించడానికి నీలం మధు గారికి నిన్న బీఫామ్ ఇచ్చి నామినేషన్ వేసిన సందర్భంగా మేం బీసీలం కానీ మైనార్టీలు కానీ ప్రతి ఒక్క కులస్తులు మన నీలం మధు గారిని ఓట్లేసి భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ప్రజలందరూ ఆయనకు పట్టం కడతారు. ఎందుకంటే ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అనేది పేద ప్రజలకు ముందుండి ఏ ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ప్రజలకు అందేటట్టు చూస్తుంది. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా నీలం మధు గారిని ఖచ్చితంగా గెలిపిస్తారు.